Hello all, welcome to Six of Wands. ఈరోజు వీడియోలో మనం అసలు మీ పర్సన్ చాలా కష్టాల్లో ఉన్నారు, కానీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అండ్ మీ నుండి ఏం కోరుకుంటున్నారు అనేది ఈ వీడియోలో చూద్దాం. ఇక్కడ నా ఫోన్ నెంబర్ అయితే కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, నెక్స్ట్ డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఉంటుంది. ఎవరికైనా రీడింగ్స్ కావాలనుకుంటే నా వాట్సాప్కి మీ డీటెయిల్స్ మెసేజ్ చేయండి, నేను డీటెయిల్స్ అన్నీ చెప్తాను. డీటెయిల్స్ ఆల్రెడీ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి, ఎవరికైనా అర్థం కాకపోతే నాకు కాల్ చేయండి, నేను చెప్తాను. ఇప్పుడు రీడింగ్లోకి వెళ్దాం. ఇక్కడ మీ పర్సన్ విషయానికి వస్తే ఇక్కడ మీ పర్సన్ చాలా కష్టాల్లో ఉన్నారు. హెల్త్ ప్రాబ్లమ్స్, వెల్త్ ప్రాబ్లమ్స్, ఇంట్లో వాళ్ళ హెల్త్ ప్రాబ్లమ్స్, లోన్ ప్రాబ్లమ్స్, ఫైనాన్షియల్గా అసలు బాగాలేదు, వచ్చిన శాలరీ అయితే సరిపోవటం లేదు. నెక్స్ట్ ఈ శాలరీ ఇంక్రీజ్ చేసుకోవడానికి లేకపోతే ఉన్న జాబ్లో అయితే హైక్ చేయడానికి శాలరీ అడుగుతున్నారు. నెక్స్ట్ ఇంకో చోట జాబ్ కూడా ట్రై చేస్తున్నారు. తర్వాత పార్ట్ టైం జాబ్స్ కూడా చాలామంది చేస్తున్నారు ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేయడానికి. మీ పర్సన్ చాలా ఏమంటారు, ఫ్యూచర్ కోసం ఆలోచించే మనిషి. అంటే మన పేరు మీద ఒక ప్రాపర్టీ ఉండాలి, స్టెబిలిటీ ఉండాలి, లైఫ్ అంటే స్టెబిలిటీ ఉండాలి, ఫైనాన్షియల్గా స్టెబిలిటీ ఉండాలి, ఇవన్నీ ఆలోచించే మనిషి. ఇంకా మీ విషయానికి వస్తే మీ విషయంలో ఏం ఆలోచిస్తున్నారంటే, చాలామంది విషయంలో ఇక్కడ క్యాస్ట్ ప్రాబ్లమ్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి, స్టేటస్ ప్రాబ్లమ్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కొన్ని ట్రెడిషనల్ ఫ్యామిలీస్ ఉంటాయి కదా, ఇప్పుడు మీ పర్సన్ ఫ్యామిలీ అయితే చాలా ట్రెడిషనల్ ఫ్యామిలీ. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటున్నారంటే సేమ్ క్యాస్ట్ వాళ్ళనే మ్యారేజ్ చేయాలి అన్న ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు. మీ పర్సన్ ఏమనుకుంటున్నారు, ఇన్ కేస్ మీతో మ్యారేజ్ అయితే ఒకవేళ మీరు వాళ్ళ ఫ్యామిలీలో అడ్జస్ట్ అవుతారా లేదా, ఈ పాయింట్ చాలామంది మర్చిపోతారు. మీ ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ కలుస్తాయా లేదా, వాళ్ళ ఫ్యామిలీలో మీరు అడ్జస్ట్ అవుతారా లేదా అనేది మీ పర్సన్ ఇక్కడ ఆలోచిస్తున్నారు డీప్గా. ఎందుకంటే ఇన్ కేస్ అలాగ అడ్జస్ట్ అవ్వకపోతే కూడా గొడవలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. మా ఫ్యామిలీ మీ పర్సన్ ఫ్యామిలీ మిమ్మల్ని యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేకపోతే మళ్ళీ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అని కూడా డీప్గా ఆలోచిస్తున్నారు. సో అలాంటి కేసెస్లో కూడా మీకు రెస్పాన్స్ ఇవ్వరు. మీ మీ రిప్లైస్కి, మీ కాల్స్కి, మీ మెసేజెస్కి, మీ కాల్స్కి రిప్లై ఇవ్వరు అలాంటి కండిషన్లో కూడా.
ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు, నైట్ అయితే నిద్రపోవట్లేదు. ఈ విషయాలన్నీ కూడా మైండ్లో తిరుగుతూనే ఉన్నాయి మీ పర్సన్కి. మ్యారేజ్, ఫైనాన్స్, హెల్త్, వెల్త్. ఇంట్లో ఎవరికో కూడా హెల్త్ బాగాలేదు. Maybe his mother or sister or any elderly person ఉంటారు కదా, ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి హెల్త్ బాగాలేదు. ఆ టెన్షన్ కూడా మీ పర్సన్ మీదే పడింది. ఇంకా ఇంట్లో వాళ్ళకి హెల్త్ బాగాలేక ఇంట్లో పనులు కూడా మీ పర్సనే చేస్తున్నారు, ఆఫీస్ పనులు కూడా మీ పర్సనే చేసుకుంటున్నారు. ఇలా వర్క్ వైజ్ కూడా బర్డెన్ పడింది తన పైన. ఇంకా మీ పర్సన్ మైండ్ అయితే మొత్తం ఫైనాన్షియల్గానే ఆలోచిస్తున్నారు. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఎప్పటికి తీరుతాయి, తన మ్యారేజ్ ఎప్పటికి అవుతుంది, మిమ్మల్ని ఎప్పుడు అప్రోచ్ అవుతారు, మీకు ఎప్పుడు ప్రపోజ్ చేస్తారు, ఇవి కూడా ఆలోచిస్తున్నారు. సో ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే చాలా ట్రెడిషనల్, చాలా డిసిప్లిన్డ్, చాలా స్పిరిచువల్, ఇన్ని మంచి క్వాలిటీస్ ఉన్నాయి. తన పేరు మీద ఒక ప్రాపర్టీ ఉండాలి, ఫ్యూచర్లో ఇలాగా స్టెబిలిటీ ఉండాలి, ఇలాంటి ఆలోచనలు ఎక్కువ ఉన్నాయి మీ పర్సన్కి తన మైండ్లో. సో ఇన్ కేస్ ఎవరైనా కొంచెం మంచిగా ఆఫర్ చేస్తాను, మంచి అంటే ఇలాగా ప్రాపర్టీస్ కానీ క్యాష్ కానీ ఎవరైనా కానీ ఆఫర్ చేసేది ఉంటే అటువైపు కూడా ఫోకస్ అటువైపు వెళ్ళిపోతుంది. అలా అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు అంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత ఫైనాన్షియల్గా ఎంత బాధపడుతున్నారో. ఎందుకంటే తను మీ పర్సన్ చిన్నప్పటి నుంచి కూడా చాలా స్ట్రగుల్స్లో గడిచింది చైల్డ్హుడ్ అంతా కూడా. తర్వాత సిక్స్టీన్ అరౌండ్ సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్కే తను ఎక్కడైనా పనికి వెళ్ళడం అలా స్టార్ట్ చేశారు మీ పర్సన్. సో తనకి మనీ వాల్యూ బాగా తెలుసు. సో ఎలా అయినా ఈ ఫైనాన్షియల్ పొజిషన్ కొంచెం ఇంప్రూవ్ చేసుకోవాలి, స్టెబిలిటీ అనేది ఉండాలి ఫ్యూచర్లో, మనకంటూ ప్రాపర్టీస్ ఉండాలి, ల్యాండ్స్ ఉండాలి, అవన్నీ కూడా ఉన్నాయి తన మైండ్లో. నెక్స్ట్ ఏంటంటే స్పిరిచువల్ స్పిరిచువల్ లైఫ్ కూడా ఉంది తనకి, భక్తి ఎక్కువ, డైలీ పూజలు చేస్తూనే ఉన్నారు తన మ్యారేజ్ త్వరగా అవ్వాలని, ఇంకా మీతో నో కాంటాక్ట్ సిచ్యువేషన్ నుంచి బయటపడాలని, మీతో అన్ని విషయాలు డిస్కస్ చేయాలని, ఇలా చాలా విషయాలు తన మైండ్లో ఉన్నాయి. ఇంట్లో ఎవరిదో మ్యారేజ్ కూడా ఉంది, maybe his sister or brother ఎవరిదో మ్యారేజ్. జనరల్గా సిస్టర్ మ్యారేజ్ అంటే ఇంకా మొత్తం మళ్ళీ ఫైనాన్షియల్ బర్డెన్ అంతా కూడా మీ పర్సన్ మీద పడే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇన్ని హర్డిల్స్ ఉన్నాయి, ఇన్ని ఆబ్స్టికల్స్ ఉన్నాయి మీ పర్సన్ లైఫ్లో ప్రజెంట్. మీ దగ్గర నుంచి ఏం ఆశిస్తున్నారు అని అంటే మిమ్మల్ని సడన్గా బ్లాక్ చేయటం, మీతో మాట్లాడకుండా మానేయడం, వదిలేయడం, ఏమీ చెప్పకపోవడం, ఇలా ట్రీట్ చేశారు. మీ మిమ్మల్ని సరిగా ట్రీట్ చేయలేదు, మీకు మీ ఎమోషన్స్కి రెస్పాండ్ అవ్వలేదు, మీ ప్రేమకి వాల్యూ ఇవ్వలేదు. ఇలా చేసినప్పుడు ఇలా చేసినప్పుడు మీరు ఎలా రియాక్ట్ అయ్యారో, మీరు ఎంత బాధపడి ఉన్నారో అవన్నీ కూడా తను థింక్ చేస్తున్నారు. నెక్స్ట్ మళ్ళీ Reunion అవుదాము అన్నా కూడా మీరు ఒకవేళ మళ్ళీ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకున్నా మీరు వాళ్ళ ఫ్యామిలీలో అడ్జస్ట్ అవుతారో లేదో అన్న ఫీలింగ్ ఒకటి ఉంది. మళ్ళీ కొన్ని రోజులు ఉన్నాక మ్యారేజ్ వరకు వెళ్ళిన తర్వాత కూడా కొన్ని కేసెస్ అక్కడ ఫెయిల్ అయిపోతాయి. సో అది కూడా మీ మీ పర్సన్ ఆలోచిస్తున్నారు, ఈ రిలేషన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలా వద్దా, లేకపోతే తన లే రేంజ్లో ఉన్న ఫ్యామిలీస్ నుంచి అమ్మాయిని తెచ్చుకోవాలా, లేకపోతే తనకి ఎవరైనా మంచిగా ఇలా చెప్పాను కదా ఇప్పుడు ప్రాపర్టీస్ అవన్నీ ఆఫర్ చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ పేరెంట్స్ తెచ్చే మ్యాచెస్ ఉంటాయి కదా, దాంట్లోంచి సెలెక్ట్ చేసుకుందామా ఎవరినైనా, అలా చాలా రకరకాల ఆలోచనలు ఉన్నాయి మీ పర్సన్ మైండ్లో. మీరైతే మీ పర్సన్ దగ్గర నుంచి ఇవేమీ ఎక్స్పెక్ట్ చేయట్లేదు. తను ఎలా ఉన్నా మీరు యాక్సెప్ట్ చేయడానికి రెడీగా మీరున్నారు. తన సిచ్యువేషన్ ఏంటో, తన క్వాలిఫికేషన్స్ ఏంటో, తన ఫైనాన్షియల్ పొజిషన్ ఏంటో అన్నీ మీకు తెలుసు. కాబట్టి మీరు తను ఎలా ఉన్నా కూడా మీరు యాక్సెప్ట్ చేయడానికి మీరు రెడీగా ఉన్నారు. కానీ తను రెడీగా లేరు. ఎందుకు ఇన్ ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం, ఇన్ని ప్రాబ్లమ్స్ ఎందుకు కొని తెచ్చుకోవడం అన్న ఉద్దేశంతో మీ పర్సన్ ఉన్నారు. సో మీరేం చేస్తారంటే బ్రీదింగ్ ఎక్సర్సైజెస్ బాగా చేస్తే మీ బాడీలో ఉన్న నెగిటివిటీ అంతా బయటికి పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగ కూడా మీ రిలేషన్షిప్ మీ పర్సన్తో కొంచెం స్ట్రాంగ్గా అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. నెక్స్ట్ ఈ రిలేషన్కి అయితే ఎలా అయినా జస్టిస్ చేయాలని చూస్తున్నారు మీ పర్సన్. యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటంటే ఇక్కడ మీ పర్సన్ ఏదైతే బాధలో ఉన్నారో ఆ బాధ నుంచి బయటకు వచ్చే వరకు వెయిట్ చేయండి. కొన్ని కేసెస్లో ఎలా ఉంది అంటే మీరు మీకు చాలా ఆపర్చునిటీస్ వస్తాయి. చాలామంది ఎవరైనా మీకు ప్రపోజ్ చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ప్రపోజ్ చేసే మనిషి ఎవరైతే ఉన్నారో అదర్ పర్సన్, వాళ్ళు కూడా మంచి వాళ్ళు అయి ఉంటారు, మిమ్మల్ని అర్థం చేసుకునే మనిషి అయితే ఉంటారనమాట. సో అది మీ చాయిస్. సెలబ్రేషన్ అయితే ఉంది రీసెంట్ నియర్ ఫ్యూచర్లో, సో అదొకటి ఉంది. Reunion అయితే మీకు మళ్ళీ కొంచెం అరౌండ్ ఏప్రిల్ ట్వంటీ థర్డ్ అట్లాగా మీకు Reunion ఉంటుంది. ఈ రీడింగ్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఏప్రిల్ ట్వంటీ థర్డ్ తర్వాత. ఇంకా ఈ వీడియో అయితే అందరికీ రెజొనేట్ అవుతుంది అని అనుకుంటున్నాను. ఎవరికైతే ఈ వీడియో రెజొనేట్ రెజొనేట్ అవుతుందో వాళ్ళు మాత్రమే thirty percent to forty percent resonate అయినా మీకు ఈ వీడియో, ఈ రీడింగ్ మీకే. లేదు అనుకుంటే ఈ రీడింగ్ మీది కాదు. నెక్స్ట్ ఇంకెవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలనుకుంటే నా వాట్సాప్ నెంబర్కి మీ డీటెయిల్స్ పంపండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Six of Wands ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.